నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. అందరు చప్పట్లు కొడదామా చిన్నపిల్లలు. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలి కోరగా, ఇచ్చిన నీవే బలి కోరగా, తెచ్చి నీకు అర్పించిన అబ్రహాములా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. సర్వము పోయిన శరీరం కుళ్ళిన నాన్నవారే వెలివేసిన, సర్వము పోయిన శరీరం కుళ్ళిన నాన్నవారే వెలివేసిన, ఆప్తులంతా శత్రువులైనా, ఆప్తులంతా శత్రువులైనా, అంతము వరకు సహించిన ఆయోబులా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నిజంగా దేవుడు మనకిచ్చినటువంటి జీవితంలో మనకేమనను లేకునను సమస్తము కూడా క్రీస్తు యేసు నిమిత్తము నష్టముగా మనం ఎంచుకున్నప్పుడు నిజంగా పరలోక రాజ్యములో దేవుడు మనకు కొరకు సిద్ధపరిచినటువంటి ఆ జీవితాన్ని, ఆ యొక్క భాగ్యాన్ని మనం పొందుకునేవారు. నిజంగా అపొస్తలుడైన పౌలు ఈ యొక్క సాక్ష్యాన్ని స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే అది నాకెంతో మేలని, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని, ఇదిగో దేవా ఉన్నానయ్యా, ఇదిగో దేవా ఉన్నానయ్యా, దయతో నన్ను గైకొనుమయ్యా, నా యేసయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. స్వరత్తు పాడదామా? నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. హల్లెలూయా.